Please like and subscribe. Cherry ఇంకా భూమిని లవ్ చేస్తున్నట్టు ఫోన్లో చెప్తాడు. ఫోన్ పక్కన పెట్టిన భూమి గగన్ టిఫిన్ చేస్తుంటే ఇంకా చూస్తూ ఉంటుంది. చెర్రీ నా మనసులో మాట నీకు చెప్పేశాను, నువ్వేమంటావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అయినా వెంటనే చెప్పడం కష్టం, కానీ కొంచెం టైం తీసుకొని నాకు చెప్పు హలో అంటూ ఉంటాడు. మరోవైపు గగన్నే చూస్తూ కూర్చున్న భూమి గగన్ పానీపూరి తినిపించింది గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో గగన్కు పొలమారడంతో ఇంకా భూమి మంచినీళ్ళు తాగిస్తూ ఉంటుంది. టిఫిన్ చేసి గగన్ వెళ్ళిపోయాక భూమి మళ్ళీ ఫోన్ రిసీవర్ని తీసుకొని నేను నీతో మాట్లాడాలి అని చెప్పి అంటుంది. ఇంకా నేను చెప్పిన దానికి ఓకేనా కదా కాదా అని చెప్పి అంటూ ఉంటే చెప్పకుండా మాట్లాడాలి అంటే ఎలా అని చెర్రీ అడగగానే అది ఓకే అని భూమి చెప్పగానే కేరింతలు కొడుతూ నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తానంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. తర్వాత భూమి చెప్పిన ప్లేస్కు చెర్రీ వెళ్తాడు. చెర్రీ నా మనసులో మాట చెప్పేశాను, తాను మాత్రం ఇంకా చెప్పలేదు, ఇక్కడికి రమ్మంది అంటే నేరుగా చెప్తుందేమో, ఈ గుండె ఏంట్రా గుడిలో గంటలా కొట్టేసుకుంటుంది, ఈ మనసుకు మరీ తొందర ఎక్కువ అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా భూమి వచ్చేసారా అని అంటే ఇంకా చెర్రీ నువ్వు రమ్మని చెప్పాక రాకుండా ఉంటానా అని చెప్పి అంటాడు. ఇంకా భూమి మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి అందుకే రమ్మన్నాను అని అంటే చెర్రీ నేను చెప్పాలనుకున్నది చెప్పేశాను, నువ్వు చెప్పాలనుకున్నది చెప్పేసానంటే భూమి మీరేం చెప్పారు అని అంటే ఇంకా చెర్రీ ఫోన్లో చెప్పాను కదా అని అంటే ఇంకా భూమి అదే ఏం చెప్పారు, మీరేం చెప్పారో నేను వినలేదు, కానీ నేను మీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను అని అంటే ఇంకా చెర్రీ సరే నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అది చెప్పు అంటాడు. ఇంకా భూమి నాకు నా వాళ్ళెవరో తెలిసింది, ఇన్ని రోజులు నేను వెతుకుతున్న నా వాళ్ళెవరో నేను తెలుసుకోగలిగాను అని చెప్పి అంటే ఇంకా చెర్రీ సరేలే నేను చెప్పింది వినకపోయినా నా కుటుంబ విషయం నాకు పిలిచి చెప్తుందంటే తన మనసులో నాకు చోటుందని అర్థమైందని అని చెప్పి అనుకుంటాడు. ఇంకా చెర్రీ తన మనసులో అనుకొని సరేలే మరి మీ వాళ్ళని కలిసావా అని చెప్పి అడుగుతాడు. ఇంకా లేదని మా అమ్మ చనిపోయిన తర్వాత నాన్న వేరే పెళ్లి చేసుకున్నాడు, పైగా నేనే వాళ్ళ కూతుర్నని చెప్పే వ్యక్తి హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య ఉన్నాడని అంటుంది. అందుకే మీరైతే ఏదైనా ఐడియా ఇస్తారని పిలిచాను అని అంటుంది భూమి. ఇంకా చెర్రీ ఒక ఐడియా చెప్పడంతో భూమి హ్యాపీగా వెళ్ళిపోతుంది. చెర్రీ మాత్రం డిసప్పాయింట్గా వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత అర్ధరాత్రి నిద్రపోతున్న అపూర్వకు ఎవరో అరుస్తున్నట్లు సౌండ్ వినిపించడంతో భయంగా లేచి వెళ్ళి చూస్తుంది. ఇంటి ముందు భూమి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. భూమిని చూసిన అపూర్వ భయపడుతూ ఉంటుంది. భూమి డ్యాన్స్ చేస్తూ వచ్చి అపూర్వను కొడుతుంది. కొడుతూ కొడుతూ శోభాచంద్ర ఫోటో దగ్గరికి తీసుకువెళ్తుంది. అపూర్వ ఎవరు నువ్వు అని అంటే ఇంకా భూమి ఇంకా గుర్తుపట్టలేదా అపూర్వ, నిన్ను నమ్మి మోసపోయిన దాన్ని, నీ పగకు బలైపోయిన దాన్ని శోభాచంద్రని అని చెప్పి అంటుంది. ఇంకా అపూర్వ నువ్వా అని అంటే ఇంకా భూమి నన్ను చంపింది చాలదా, నీ స్వార్థానికి నన్ను బలి తీసుకుంది చాలక నా బిడ్డను కూడా ఎందుకు చంపాలని చూస్తున్నావు అని అంటే ఇంకా అపూర్వ నీ బిడ్డ అని అంటే ఇంకా భూమి అవును నువ్వు చంపాలని చూస్తుంది నా బిడ్డనే, తన పుట్టుక తెలుసుకోవాలని తన వాళ్ళని కలుసుకోవాలని పుట్టింటిని వెతుక్కుంటూ వచ్చిన నా కూతుర్ని బలి తీసుకోవాలని చూస్తున్నావా అని చెప్పి అంటుంది.
అలా అంటూ భూమి లోపలికి వచ్చిన శోభాచంద్ర అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నా బిడ్డని ఏమైనా చేస్తే నిన్ను వదలను అంటూ ఇంకా అపూర్వ గొంతు పట్టుకొని ఇంకా పిసికేస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.